అమ్మా, మీకు మగపిల్లలు కావాలా, ఆడపిల్లలు కావాలా? ఆడపిల్ల కాదమ్మా, దేవుడు ఎవరినిస్తే వాళ్ళని. ఏమండి, క్రైస్తవ్యంలో స్త్రీ అని పురుషుడని భేదం లేదు. క్రీస్తు యేసునందు ఇద్దరు ఒక్కటే అయి ఉన్నారు. ఏమనుకోవద్దు, నన్ను ఒక తండ్రిలాగా అంగీకరించింది. మొదటి ప్రెగ్నెన్సీలో చక్కటి కుమార్తెనిచ్చాడు. ఆశపడు, మగబిడ్డ కావాలని, తప్పు అని నేను అనను. నాకు మగబిడ్డే కావాలి, మగబిడ్డే కావాలి, మగబిడ్డే కావాలి, అనవసరమైన రాద్ధాంతం చేయొద్దు. ప్రభువు నీకు ఎవరిస్తే, ఎవరినిస్తే, దేవుని చిత్తంలో ఉన్న బిడ్డలే దేవుడు నీకు అనుగ్రహించునుగాక. కొంతమంది చూడండి, రెండో కానుపులో కూడా ఆడబిడ్డ పుట్టిన తర్వాత మరలా ఇదే పుట్టింది నాకు, మరలా ఇదే పుట్టిందని పుట్టిన బిడ్డను తిడతా ఉంటారు. తప్పు. వాళ్ళు దేవుడిచ్చిన బహుమానాలు, వాళ్ళు దేవుడిచ్చిన బహుమానాలు.